మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి.
Hi friends, welcome to IndurTech World. So friends, మేమైతే ఈరోజు జానకంపేట రైల్వే స్టేషన్కి అయితే రావడం జరిగింది. సో జానకంపేట్ గూడ్స్ షెడ్కి సంబంధించి పనులు ఎంతవరకు వచ్చాయి, వర్క్స్ కంప్లీట్ అయ్యాయా లేదా అనేది తెలుసుకోవడానికి మేము స్టేషన్కి రావడం జరిగింది. సో ప్రజెంట్ మేము ప్లాట్ఫామ్ మీద ఉన్నాం. సో పక్కన మనకు గూడ్స్ ట్రైన్ అయితే కనిపిస్తుంది కదా. సో మేము వచ్చేసరికి గూడ్స్ ట్రైన్ ఉంది. సో ఇది చూడగానే మేము ఏమనుకున్నామంటే ఇంకా గూడ్స్ ట్రైన్లు జానకంపేట నుంచి స్టార్ట్ అయిపోయాయి, ఇంకా ఇక్కడ నుంచే లోడింగ్ అన్లోడింగ్ చేస్తున్నారు, గూడ్స్ షెడ్ స్టార్ట్ అయింది అనుకున్నాం. ఇది చూస్తుంటే అలాగే అనిపించింది మాకు. సో చూద్దాం ముందుకెళ్ళి మనం పనులు ఎంతవరకు వచ్చాయంటే చూద్దాం. ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే ఉంటాయి. నేను లాస్ట్ నా ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. So ninety percent work complete అయింది, ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే వర్క్ ఇంకా అవ్వాల్సింది ఉందని చెప్పడం జరిగింది. ఆ టెన్ పర్సెంట్ వర్క్ కూడా మ్యాక్సిమం ఎంత డిలే అయినా కూడా ఫిబ్రవరి ఎండింగ్ లోపు, మార్చ్ స్టార్టింగ్ లోపు అయితే, మార్చ్ మంత్ వచ్చేలోపు అయితే కంప్లీట్ అవుతుందని చెప్ప చెప్పడం జరిగింది ఆ వీడియోలో నేను. సో మనం ఇప్పుడు ఏప్రిల్లో వీడియో అయితే ఏప్రిల్ అయితే రావడం జరిగింది స్టేషన్కి. ఒక వన్ మంత్ అయితే లేట్ అయింది, మేమే లేట్గా వచ్చాం, మాకు కొంచెం కుదరకపోవడం వల్ల రాలేకపోయాం. సో మీకైతే ఈ వీడియో అయితే మీకు వర్క్స్ కంప్లీట్ అయ్యా లేదా అని చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇంకొక టాపిక్ మీద కూడా మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ క్లియర్ అయితే చేస్తాము ఈ వీడియోలో. అదేంటంటే డిచ్పల్లి గూడ్స్ షెడ్కి సంబంధించి చాలామంది డౌట్స్ అడుగుతున్నారు నన్ను. సో రీసెంట్గా డిచ్పల్లి గూడ్స్ షెడ్ ఓపెన్ అయింది, మీ అందరికీ తెలుసు, స్టార్ట్ అయింది. సో చాలామంది అడుగుతున్నారు, అన్న డిచ్పల్లి గూడ్స్ షెడ్ కూడా స్టార్ట్ అయింది కదా, అయినప్పటికీ కూడా నిజామాబాద్ రైల్వే స్టేషన్లో గూడ్స్ రైలు ఇంకెందుకు ఆగుతున్నాయి, సో వాటిని షిఫ్ట్ చేయొచ్చు కదా డిచ్పల్లికి, ఇంకా ఎందుకు మళ్ళీ నిజామాబాద్లోనే లోడింగ్ అన్లోడింగ్ చేస్తున్నారని చాలామంది నన్ను అడగడం జరిగింది. సో ఆ విషయం కూడా, దానికి సంబంధించిన డౌట్స్ కూడా అన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. అట్ the same time మనం స్టేషన్లో కూడా ఎంటర్ అయిపోదాం. సో స్టేషన్ నుంచి బయటకు వెళ్తున్నాను నేను ఇప్పుడు.
సో మీకు ఈ స్టేషన్కి సంబంధించి ఈ రిజర్వేషన్ కౌంటర్ ఇదంతా నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను మీకు. సో ఇప్పుడు చూ కొత్తగా చూపించాల్సింది ఏం లేదు. సో బయటకైతే వచ్చేసాం మేము. సో ఇక్కడ చూడవచ్చు మీకు, ఇదే అన్నమాట గూడ్స్ షెడ్కి సంబంధించినటువంటి railway track. So last time మనము మేము వచ్చినప్పుడు ఇక్కడ ఈ సీసీ రోడ్ అయితే లేదు, ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు స్టేషన్లోకి రావడానికి. సో చూస్తుంటే మనకి ట్రాక్ వర్క్ అంతా కంప్లీట్ అయినట్టు కనిపిస్తుంది. సో ఇంకా ముందుకెళ్ళి చూద్దాం మనం. సో నాకు ఒకటి ఏమనిపిస్తుంది అంటే, లాస్ట్ టైం మనం చూసినప్పుడు మనం మేము మేము వీడియో చేసినప్పుడు ఈ కంకర ఇదంతా లేదు, జస్ట్ ట్రాక్ మాత్రం వేశారు. సో ఇప్పుడైతే కంకర ఇదంతా వేయడం జరిగింది. సో అట్లాగే మీరు ఇక్కడ గమనిస్తున్నారో లేదో, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకు ఎలక్ట్రిక్ పోల్స్ కనిపిస్తున్నాయి. నేను మన ప్రీవియస్ వీడియోలో చెప్పినప్పుడు, వీడియో చేసినప్పుడు ఈ పోల్స్ కానీ ఇవన్నీ ఏమీ లేవు, ఎలక్ట్రిఫికేషన్ వర్క్ అయితే ఏమీ లేదు, ఒక వన్ పర్సెంట్ వర్క్ కూడా అప్పుడు స్టార్ట్ అవ్వలేదు. సో ఇక్కడ మనం చూడొచ్చు. సో వైరింగ్ కూడా అయినట్టు కనిపిస్తుంది, ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి, వైరింగ్ కూడా కంప్లీట్ అయింది. సో ట్రాక్ వర్క్ కూడా సో కంప్లీట్ అయినట్టు కనిపిస్తుంది. చూద్దాం. మనకు ముందు యాక్చువల్గా ట్రాక్ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ట్రాక్ అనేది మెయిన్ లైన్కి కనెక్ట్ చేయలేదు. నేను మేము ప్రీవియస్ వీడియో తీసినప్పుడు, I mean జనవరిలో అనుకుంటా, జనవరిలో మేము వీడియో వీడియో కోసం స్టేషన్కి వచ్చినప్పుడు ఆ వర్క్ అంతా ఇది కంప్లీట్ అవ్వలేదు. ఈ ట్రాక్ అనేది మెయిన్ లైన్కి కనెక్ట్ అప్పుడు చేయలేదన్నమాట, కనెక్షన్ అయితే ఇవ్వలేదు. సో ఇప్పుడు చూస్తుంటే కనెక్షన్ ఇచ్చినట్టుగా కానీ కనిపిస్తున్నది. చూద్దాం ముందుకెళ్ళైతే. సో ఆల్మోస్ట్ వర్క్ అయితే అంతా కంప్లీట్ అయినట్టుగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఎలక్ట్రిఫికేషన్ వర్క్ కంప్లీట్ అయిన అని <clears throat> complete అయిందని అని చూస్తుంటేనే అర్థమవుతుంది, ఎందుకంటే ట్రాక్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే కదా ఎలక్ట్రిఫికేషన్ వర్క్ అనేది కంప్లీట్ చేస్తారు. సో మనకు కొత్తగా చూడాల్సిందేం లేదు, ముందుకెళ్ళి మనకు అర్థమైపోతుంది ఎలక్ట్రిఫికేషన్ వర్క్ కంప్లీట్ అయిందంటేనే ఇంకా ట్రాక్ కూడా టోటల్ వర్క్ అంతా కంప్లీట్ అయినట్టు పోయినట్టే ఇంకా.
సో నేను లాస్ట్ టైం ఇక్కడ వరకు వచ్చి మీకు మేము వీడియోలో చూపించడం జరిగింది. ఈ స్టేషన్ బోర్డ్ దగ్గరే ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ వరకే రైల్వే ట్రాక్ వేసి ఆపేశారు. అప్పుడు నేను చెప్పడం జరిగింది, సో ఎందుకు ఆపేశారనే దాని మీద. అప్పుడు సిగ్నలింగ్కి సంబంధించినటువంటి కేబుల్స్ అయితే వేస్తున్నారు, అండర్ గ్రౌండ్ చేస్తున్నారు అనమాట. సో అందువల్ల అది ట్రాక్ కింద నుంచి వేయాల్సింది ఉంటుంది కాబట్టి ట్రాక్ వేసిన తర్వాత మళ్ళీ కింద నుంచి డిగ్గింగ్ చేసి అదంతా చేయడం కష్టమవుతుంది కాబట్టి సో ట్రాక్ అనేది వేయకముందే ఆ కేబుల్స్ అనేవి అండర్ గ్రౌండ్ నుంచి వేసేసి తర్వాత దాని మీద నుంచి ట్రాక్ అయితే వేయడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ట్రాక్ అనేది మెయిన్ లైన్కి కనెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఎలక్ట్రిఫికేషన్ వర్క్ కూడా వైరింగ్ ఇదంతా కంప్లీట్ అయ్యింది. సో అనుకున్న టైంకి అయితే వీళ్ళు కంప్లీట్ చేసినట్టున్నారు, మీరు ఇక్కడ చూడొచ్చు. సో మెయిన్ లైన్కి అయితే కనెక్ట్ చేశారు, ఎలక్ట్రిఫికేషన్ వర్క్ కూడా అంతా కంప్లీట్ అయ్యింది. సో వీళ్ళు అనుకున్న టైంకి అయితే మాకు నేను నేను ప్రీవియస్లో వీడియోలో చెప్పాను, స్టేషన్ మాస్టర్తో మాట్లాడి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వర్క్ ఎంత డిలే అయినా కూడా ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చ్ లోపు కంప్లీట్ అయిపోతుందని చెప్పడం జరిగింది. సో అనుకున్నట్టుగానే అప్పుడు ఎలక్ట్రిఫికేషన్ వర్క్ వన్ పర్సెంట్ కూడా స్టార్ట్ అవ్వలేదు, బట్ ఇప్పుడు అయితే ఎలక్ట్రిఫికేషన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఎలక్ట్రిఫికేషన్ పెద్ద టైం పట్టదు, ఎందుకంటే ఇది పెద్ద లైన్ కాదు కదా, జస్ట్ లూప్ లైన్ ఇది. సో దీనికి పెద్ద టైం అయితే తీసుకోరు, త్వరగా వేసేయచ్చు, ఒక వన్ వీక్లో కంప్లీట్ చేసేయచ్చు ఎలక్ట్రీషియన్ వర్క్ అనేది. సో అనుకున్న టైంకి అయితే కంప్లీట్ చేస్తారు. బట్ మాదే కొంచెం మేమే కొంచెం లేట్గా వచ్చాం, ఒక వన్ మంత్ లేట్గా వచ్చాం, మాకు కుదరకపోవడం వల్ల స్టేషన్కి. సో వీళ్ళు అనుకున్న టైంకి అయితే కంప్లీట్ చేస్తారు వర్క్ అంతా. బట్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఈ ప్లేస్లో అంతా ఇంకా ఈ ట్రాక్ సంబంధించినటువంటి మెటీరియల్ అయితే ఇంకా అలాగే ఉంచారు, మరి వాటిని అయితే ఇంకా రిమూవ్ చేయలేదు. సో ఎందుకంటే మనకు ఇక్కడ గూడ్స్ రైళ్ళు వస్తే లారీస్ పార్క్ చేయడానికి, లోడింగ్ అన్లోడ్ చేసేటప్పుడు ఇవన్నీ అడ్డుగా ఉంటాయి కదా. సో వీటిని అయితే రిమూవ్ చేయాల్సింది ఉంది, మరి వాటిని అయితే ఇంకా రిమూవ్ చేయలేదు. సో that means మనం ఏమనుకోవాలంటే ఇంకా గూడ్స్ షెడ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, వర్క్ అయితే కంప్లీట్ అయింది, కానీ ఇంకా గూడ్స్ షెడ్ అయితే అంటే గూడ్స్కి సంబంధించిన ట్రాక్ అయితే ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. మీరు చూడొచ్చు ఇంకా దీన్ని, ఇంకా ఈ ప్లేస్ని అయితే ఇంకా ఫుల్గా కా వీళ్ళు లారీస్ కోసం అయితే ఇంకా చేయాలి, ఫెసిలిటీ అయితే క్రియేట్ చేయాల్సింది ఉంది.
ఇది మనకు స్టేషన్ బిల్డింగ్, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను మీకు. సో మనకు కొత్తగా వచ్చింది ఏంటంటే ఇది ఈ సీసీ రోడ్ అప్పుడు లేదు మనం వచ్చినప్పుడు, మేము వచ్చినప్పుడు స్టేషన్కి. ఇప్పుడైతే సీసీ రోడ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. యాక్చువల్గా నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే స్టేషన్ స్టేషన్లోకి ఎంటర్ అవ్వాలంటే మధ్యలో మధ్యలో అడ్డుగా ట్రాక్ వేశారు కదా అడ్డంగా. మరి ఏదైనా ఇప్పుడు గూడ్స్ ట్రైన్ వచ్చి ఆగితే ప్యాసింజర్స్ ఎట్లా వెళ్తారు? దాని కింద నుంచి ఇంకా దాటుకుంటూ వెళ్ళాలేమో, లేదంటే ఏదైనా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏమైనా కన్స్ట్రక్షన్ చేస్తారేమో ఇన్ ఫ్యూచర్లో. ఇప్పుడైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లాంటి ప్రపోజల్స్ ఏమీ లేవు. యాక్చువల్గా ఇక్కడ ప్యాసింజర్స్ యొక్క ప్యాసింజర్స్ చాలా తక్కువే ఉంటారు కాబట్టి వీళ్ళంతగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ లేదంటే ప్లాట్ఫామ్స్ కానీ అంత ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు రైల్వేస్ వాళ్ళు. ప్రజెంట్ అయితే వాళ్ళు నిజామాబాద్ మీద బర్డెన్ తగ్గించడానికి ఇక్కడ గూడ్స్ షెడ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, వర్కర్కి సంబంధించిన గుడిసెలు కానీ ఇవన్నీ ఇంకా ఉన్నాయి అట్లాగే, వాటిని అయితే ఇంకేం తీసేయలేదు. సో ఇంకేమైనా చిన్న చిన్న వర్క్స్ ఏమైనా పెండింగ్ ఉన్నట్టున్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. సో ట్రాక్ వర్క్ అంతా ఎలక్ట్రీషియన్ కానీ ట్రాక్ గూడ్స్కి సంబంధించినటువంటి ఈ ట్రాక్ అంతా కంప్లీట్ అయిపోయింది, లూప్ లైన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఎక్కడ వర్క్ అయితే డిలే లేదు, I mean work అయితే పెండింగ్ అయితే లేదు, అంతా కంప్లీట్ అయిపోయింది. బట్ అక్కడ ఉన్న ప్లేస్ అంతా వాళ్ళు ఇంకా ఇంకా ఫెసిలిటీ అయితే క్రియేట్ చేయాల్సింది. ప్లేస్ అంతా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి గుడిసెలు కానీ అవన్నీ తీసేసి లారీస్ కోసం అయితే వాళ్ళు కొంచెం ఫెసిలిటీ క్రియేట్ చేయాల్సింది ఉంది. అది కనుక చేస్తే ఇనాగ్రేషన్ ఇంకా చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇక్కడ గూడ్స్ ట్రైను ఇదైతే ఖాళీగా ఉంది, అన్లోడింగ్ అయినట్టుంది, మరి ఎక్కడ చేశారో తెలియదు. నాకు తెలిసినంతవరకు అయితే ఇక్కడైతే జానకంపేటలో అయితే ఇంకా చే అంటే లోడింగ్ అన్లోడింగ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. డెఫినెట్గా గూడ్స్ షెడ్ కనుక ఓపెన్ అయితే మన ఛానల్లో డెఫినెట్గా అప్డేట్ అయితే ఇస్తాం మీకు. సో అఫీషియల్గా అయితే గూడ్స్ షెడ్ అయితే స్టార్ట్ చేయలేదు, I mean goods ట్రైన్స్ని అన్లోడింగ్ లోడింగ్ చేయడం కానీ ఇక్కడ స్టార్ట్ చేయలేదు. బట్ మేము స్టేషన్కి వచ్చినప్పుడు ఇది చూసి మేబీ స్టార్ట్ అయిపోయిందేమో అనుకున్నాం, కానీ ఇక్కడ స్టేషన్ అంతా అక్కడ గూడ్స్ ట్రాక్ అంతా తీసి తిరిగంతా చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
యాక్చువల్గా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేబీ ఇనాగ్రేషన్ ఈ గూడ్స్ షెడ్ అనేది ఓపెన్ చేస్తారా లేదంటే అనేది కొంచెం మేబీ నేను పర్సనల్గా అనుకుంటున్నాను చేయకపోవచ్చేమో అనిపిస్తుంది. అఫీషియల్గా ప్రోగ్రామ్ ఏం లేకుండా జస్ట్ మామూలుగా స్టే చేయొచ్చు, మేబీ అలాగైనా చేస్తారో లేదో తెలీదు. లాస్ట్ టైం మనం డిచ్పల్లి గూడ్స్ షెడ్ ఓపెన్ చేసినప్పుడు ఇది కూడా చేస్తుంటే అయిపోయేది. సో డిచ్పల్లి గూడ్స్ షెడ్ విషయానికి కూడా వస్తాను నేను. సో లాస్ట్ టైం నేను ఇక్కడ ఇక్కడే ఈ ఈ స్టేషన్ బోర్డు దగ్గర ఉండి మీకు ఇక్కడ గోడ పక్క నిలబడి మీకు వీడియోలో చూపించడం జరిగింది. అప్పుడు ఈ ట్రాక్ అనేది గోడ వరకు మాత్రమే వేశారు. ఇప్పుడైతే అక్కడ మెయిన్ లైన్ వరకు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మెయిన్ లైన్కి అయితే కనెక్షన్ ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు, నా ప్రీవియస్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ పైన నేను కార్డ్స్లో కూడా ఇస్తాను, మీరు చూడొచ్చు. ఈ సిరీస్లో ఇది third video, already two videos చేసుకున్నాం మనం జానకంపేట గూడ్స్ షెడ్కి సంబంధించి. ఆ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మేము ఇక్కడ లింక్స్ ప్రొవైడ్ చేస్తాం, మీరు చూడొచ్చు. సో టోటల్గా ట్రాక్ అయ్యింది, కంప్లీట్ అయింది, ఎలక్ట్రీషియన్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. సో ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మేబీ ఇనాగ్రేషన్ లేట్ అవ్వచ్చు. సో యాక్చువల్గా డిచ్పల్లి గూడ్స్ షెడ్ ఓపెన్ చేసినప్పుడు ఇది కూడా ఓపెన్ చేస్తుంటే అయిపోయేది. యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు కొత్తగా వేసినటువంటి ట్రాక్ మీద ప్యాసింజర్ రైళ్ళని అలో చేస్తున్నారు, కానీ గూడ్స్ రైలు మాత్రం ఇంకా అలో చేయట్లేదు. గూడ్స్ రైల్ అని ఈ గూడ్స్ షెడ్ అనేది అఫీషియల్గా ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే దాన్ని దాని మీద ఈ గూడ్స్ రైలు అయితే అలో చేస్తామని చెప్పారు. సో మేము స్టేషన్కి వచ్చే ముందు ఒక ప్యాసింజర్ ట్రైన్ ఈ కొత్తగా వేసిన ట్రాక్ మీద వెళ్ళడం మేమైతే చూసాము. సో బట్ చాలా దూరంలో ఉన్నాం కాబట్టి వీడియో తీయడం కుదరలేదు. సో మేము స్టేషన్ మాస్టర్ని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, ప్రజెంట్ ఈ ప్లాట్ఫామ్ వన్ మీద గూడ్స్ ట్రైన్ ఉంది కాబట్టి ఈ కొత్తగా వేసిన ట్రాక్ మీద ప్యాసింజర్ ట్రైన్స్ మేము అలో చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. సో ఇనాగ్రేషన్ అనేది కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నట్టుగా చెప్పారు వాళ్ళు. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేబీ కొంచెం లేట్ అవ్వచ్చు అన్నట్టుగా చెప్పారు. సో ఇంకా ఏదైనా అప్డేట్ ఉంటే డెఫినెట్గా మీకు మా ఛానల్లో అయితే చెప్పడం జరుగుతుంది. ఇది ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఇది మనకు మీ మీకు చాలా వీడియోస్లో నేను చెప్పాను ఆల్రెడీ. ఈ గూడ్స్ షెడ్ అని అయితే ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో, యాక్చువల్గా కొన్ని ట్రైన్స్ని డిచ్పల్లిలో ఇప్పుడు ఆపుతున్నారు. సో ఇంకా మిగతా ట్రైన్స్ని ఇక్కడికి షిఫ్ట్ చేయాలంటే గూడ్స్ రైల్ అని. సో ఇది అఫీషియల్గా ఓపెన్ అవ్వాలి, ఇంకా ఓపెన్ ఓపెన్ చేయట్లేదు. సో ఇది యాక్చువల్గా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి కానీ ఇంకా గూడ్స్ అనేది ఓపెన్ చేయాలి. వాళ్ళు ఎప్పుడు మరి ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలీదు. సో ఇన్ఫర్మేషన్ అయితే లేదనమాట. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే డెఫినెట్గా మీకు అప్డేట్ అయితే ఇస్తాము ఈ వీడియోలో, మా ఛానల్లో అయితే అప్డేట్ అయితే ఇస్తాము డెఫినెట్గా. సో ఇంకా డిచ్పల్లి గూడ్స్ షెడ్ విషయానికి వస్తే, సో చాలామంది అడిగారు నన్ను, సో అన్న అక్కడ గూడ్స్ షెడ్ ఓపెన్ అయింది కదా, అయినప్పటికీ కూడా ఇంకా నిజామాబాద్లో ఎందుకు గూడ్స్ రైళ్ళని ఆపుతున్నారు, అక్కడ షిఫ్ట్ చేయొచ్చు కదా అని చెప్పి చాలామంది అడిగారు. సో చాలామందికి ఏంటి డిచ్పల్లిలో ఆల్రెడీ గూడ్స్ షెడ్ ఉంది కదా, మళ్ళీ జానకంపేటలో ఎందుకు అని చెప్పి కొంతమంది ఇదొక క్వశ్చన్ వేశారు. యాక్చువల్గా ఏంటంటే నిజామాబాద్ చాలా పెద్ద స్టేషన్, మీ అందరికీ తెలుసు. నిజామాబాద్ చాలా రద్దీగా ఉంటుంది ఎప్పుడు, ఆ గూడ్స్ రైళ్ళ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. సో ఆ ట్రైన్స్ అన్నింటినీ అక్కడ మూడు యాక్చువల్గా అక్కడ మూడు ట్రాక్స్ని గూడ్స్ రైళ్ళ కోసం మాత్రమే కేటాయించిన కేటాయించాల్సిన పరిస్థితి ఉంది నిజామాబాద్లో. అలాంటిది ఇప్పుడు ఒకే స్టేషన్ మీద బర్డెన్, ఇప్పుడు అక్కడున్న స్టే అక్కడున్న గూడ్స్ రైళ్ళన్నింటినీ కేవలం జానకంపేటకో కేవలం డిచ్పల్లికో షిఫ్ట్ చేస్తే ఆ స్టేషన్లో చిన్న స్టేషన్లో వాటి మీద ఇంకా బర్డెన్ పెరిగిపోతుంది, ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో ఇటు జానకంపేటని అటు డిచ్పల్లి రెండింటి చోట్ల గూడ్స్ షెడ్ని కన్స్ట్రక్షన్ చేయాలని అయితే రైల్వేస్ నిర్ణయించింది. సో అందులో భాగంగా జానకంపేటలో డిచ్పల్లిలో రెండు చోట్ల గూడ్స్ షెడ్ని అయితే కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేశారు. సో నిజామాబాద్లో ఉన్నటువంటి గూడ్స్ రైళ్ళన్నింటినీ జానకంపేటకో లేదంటే డిచ్పల్లికో షిఫ్ట్ చేయడానికి వీల్లేదన్నమాట. ఎందుకంటే హైదరాబాద్ సైడ్ నుంచి వచ్చే గూడ్స్ రైలు కానీ లేదంటే నాందేడ్ నుంచి హైదరాబాద్ సైడ్ వెళ్ళే గూడ్స్ రైలు కానీ వీటిని మాత్రమే డిచ్పల్లి స్టేషన్లో ఆపుతారు. మీకు అర్థమవుతుంది అనుకుంటా. కేవలం హైదరాబాద్ సైడ్ నుంచి నిజామాబాద్ సైడ్ వచ్చే గూడ్స్ రైలు కానీ లేదంటే నాందేడ్ నుంచి హైదరాబాద్ సైడ్ వెళ్ళే గూడ్స్ రైలుని మాత్రమే డిచ్పల్లి స్టేషన్లో ఆపుతారనమాట. అక్కడే అక్కడ ఆపేసి లోడింగ్ అన్లోడింగ్ చేసుకుంటారు. మరి జానకంపేట స్టేషన్లో ఏం చేస్తారంటే జానకంపేట స్టేషన్లో జానకంపేట గూడ్స్ షెడ్లో పెద్దపల్లి సైడ్ నుంచి వచ్చే గూడ్స్ రైళ్ళు కానీ నాందేడ్ నుంచి పెద్దపల్లి సైడ్ వెళ్ళే గూడ్స్ రైళ్ళని ఆ రైళ్ళని మాత్రమే జానకంపేట స్టేషన్లో హాల్టింగ్ ఇచ్చి అక్కడ లోడింగ్ అన్లోడింగ్ చేస్తారనమాట. సో దీనివల్ల ఏ స్టేషన్ మీద పూర్తిగా బర్డెన్ పడకుండా ఉంటుందనే ఉద్దేశంతో రెండు చోట్ల గూడ్స్ షెడ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఎందుకంటే ఈ జానకంపేట్, డిచ్పల్లి అనేవి నిజామాబాద్ సిటీకి చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి ఇన్ ఫ్యూచర్లో ఈ స్టేషన్లలో ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా ఆగే అవకాశం ఉంది కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ స్టేషన్ల మీద నిజామాబాద్ మీద పడుతున్న బర్డెన్ని ఈ స్టేషన్ల మీద పెంచకుండా ఉండేలాగా రెండు చోట్ల గూడ్స్ షెడ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సో ఒకే దగ్గర ఇప్పుడు డిచ్పల్లిలోనో జానకంపేటలోనో కన్స్ట్రక్షన్ చేసేస్తే ఏదో ఒక చోట మాత్రమే గూడ్స్ షెడ్ కనుక ఏర్పాటు చేస్తే ఇప్పుడు నిజామాబాద్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే ఇన్ ఫ్యూచర్లో జానకంపేట కానీ డిచ్పల్లి కానీ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది ఒకే చోట కనుక పెడితే. సో అందులో భాగంగా దేని మీద ఎక్కువగా ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా సో ఫ్యూచర్లో ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఆగుతాయి ఈ స్టేషన్లో కూడా అనే ఉద్దేశంతో సో అక్కడ డిచ్పల్లిలో గూడ్స్ షెడ్ కన్స్ట్రక్షన్ చేశారు, అట్లాగే జానకంపేటలో కూడా కన్స్ట్రక్షన్ చేశారు. నేను ఇందాక చెప్పినట్లు సో అక్కడ కొన్ని గూడ్స్ రైలు ఆగుతాయి, అట్లాగే జానకంపేటలో కూడా కొన్ని గూడ్స్ రైలు ఆగుతాయి అన్నమాట. సో అలాగే మీకు ఇంకో విషయం కూడా నేను చెప్పాలి, ఇన్ ఫ్యూచర్లో డిచ్పల్లి స్టేషన్ అనేది చాలా పెద్ద స్టేషన్గా మారబోతుంది. ఇప్పుడు మనకు నిజామాబాద్ బైపాస్ లైన్ కనుక కంప్లీట్ అయితే, బైపాస్ రైల్వే లైన్ కనుక కంప్లీట్ అయితే నిజామాబాద్తో సమానంగా డిచ్పల్లి రైల్వే స్టేషన్ అనేది అభివృద్ధి చెందబోతూ ఉంది. దాని గురించి నేను కావాలంటే ఒక వీడియోలో మీకు అంతా క్లియర్గా చెప్తాను. ఈ మనము నిజామాబాద్ బైపాస్ లైన్కి సంబంధించి ఒక సపరేట్ వీడియో చేసుకున్నప్పుడు అందులో నేను డిచ్పల్లి రైల్వే స్టేషన్ ఎలా మారబోతుంది ఫ్యూచర్లో అనేది కూడా నేను ఆ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో అది చాలా పెద్ద స్టేషన్గా మారబోతుంది డిచ్పల్లి ఇన్ ఫ్యూచర్లో, ఎందుకంటే మనకు అక్కడ చాలా అనుకూలతలు ఉన్నాయి. మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కానీ, సెవెంత్ బెటాలియన్ కానీ, తెలంగాణ యూనివర్సిటీ కానీ, ఎంసీఏ కానీ ఇలా చాలా ఉన్నాయి కాబట్టి సో ఇన్ ఫ్యూచర్లో డిచ్పల్లి స్టేషన్ అనేది చాలా పెద్ద స్టేషన్గా మారబోతుంది. సో అందువల్ల వాళ్ళు అది అది కూడా దృష్టిలో పెట్టుకొని సో అక్కడ ఇంకా బర్డెన్ పెంచకుండా, అక్కడ ఇంకా ప్రాబ్లం ఫే క్రియేట్ చేయకుండా ఉండేలాగా, సో అక్కడ ఎఫ్సిఐ కూడా ఉంది కాబట్టి అందువల్ల అక్కడ గూడ్స్ షెడ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. లేదంటే అక్కడ జనరల్గా చెప్పాలంటే డిచ్పల్లి గూడ్స్ షెడ్ అనేది ప్రపోజల్ లేదు, బట్ అక్కడ F C I food corporation of India వాళ్ళది గోడౌన్స్ ఉన్నాయి కాబట్టి సో వాళ్ళు డిమాండ్ చేయడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, నిజామాబాద్ నుంచి లోడింగ్ అన్లోడింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ జానకంపేటకి మీరు షిఫ్ట్ చేస్తా అంటున్నారు గూడ్స్ షెడ్ కాబట్టి మాకు ఇంకా ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో అని చెప్పి మాకు ఇక్కడే డిచ్పల్లి ఉంది కాబట్టి ఇక్కడే మాకు టెంపరీగా గూడ్స్ షెడ్ అయినా కన్స్ట్రక్షన్ చేయండి అని చెప్తే వాళ్ళు అక్కడ ఒక గూడ్స్ షెడ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది రైల్వేస్ వాళ్ళు. సో అందువల్ల సో వాళ్ళు అక్కడైతే గూడ్స్ షెడ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. బట్ ఈ నిజామాబాద్ బైపాస్ లైన్ కనుక కంప్లీట్ అయితే సో నిజామాబాద్తో సమానంగా డిచ్పల్లి రైల్వే స్టేషన్ అనేది డెవలప్ అయ్యి డెవలప్ కాబోతుంది, అతిపెద్ద స్టేషన్గా మారబోతుంది. సో దీనికి సంబంధించి నేను పూర్తి వివరాలు ఒక సపరేట్ వీడియో చేసినప్పుడు అయితే చెప్తాను. సో ఈ వీడియో అయితే ఇంత గాయస్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మనకి ఇక్కడ జానకంపేటలో అయితే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, వర్క్ ఏం డిలే లేదు, వర్క్ ఏమీ పెండింగ్ లేదు. సో ఒక చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, ప్లేస్ అంతా కొంచెం ఖాళీ చేయాలి, I mean lorries కోసం కానీ వాటికి, అంతే తప్ప మిగతా ఏమీ పెద్ద వర్క్స్ ఏమీ లేవు. ఆల్మోస్ట్ ట్రాక్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఎలక్ట్రిఫికేషన్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో వర్క్ ఏమీ లేదు, జస్ట్ ఓపెనింగ్కి రెడీగా ఉంది అంతే అన్నమాట. సో గూడ్స్ షెడ్ అంటే ఇంకేదో కాదు, జస్ట్ ట్రాక్ వేస్తారు అంతే. మనం నిజామాబాద్లో కూడా చూస్తే మూడు ట్రాక్స్ ఉంటాయి నిజామాబాద్లో, ఆ మూడు ట్రాక్స్ మీద గూడ్స్ రైళ్ళ కోసం మాత్రమే కేటాయించారు. సో what ఇప్పుడైతే నిజా జానకంపేట చాలా చిన్న స్టేషన్ కాబట్టి ఇక్కడ ఒక సింగిల్ ట్రాక్ని అయితే కేటాయించడం జరిగింది, కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడైతే ఎప్పుడైతే జానకంపేటలో ఈ గూడ్స్ షెడ్ అయితే ఓపెన్ అవుతుందో సో అక్కడ నిజామాబాద్లో ఉన్నటువంటి మిగిలిన గూడ్స్ రైళ్ళని కూడా అటు కొన్ని డిచ్పల్లికి ఇటు జానకంపేటకి రెండింటికి షిఫ్ట్ చేసేసి నిజామాబాద్లో ప్లేస్ అంతా ఖాళీ చేసేసి నిజామాబాద్లో fourth and fifth platforms construction అయితే మొదలు పెడతారు. సో నాకు చెప్పి చెప్పి నాకు నాకే అనిపిస్తుంది ఒక త్రీ ఇయర్స్ నుంచి చెప్పుకుంటున్నాం అనుకుంటున్నా ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ప్లాట్ఫామ్స్ గురించి. సో ఈ గూడ్స్ షెడ్ వర్క్ డిలే అవ్వడం వల్ల ఇదంతా ప్రాబ్లం అవుతుంది. సో వర్క్ అయితే ఇప్పుడు డిచ్పల్లిలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది గూడ్స్ షెడ్, అలాగే నిజా ఇక్కడ జానకంపేటలో కూడా వర్క్ కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఓపెన్ చేస్తే చాలు ఇక్కడ జానకంపేటలో. సో నిజామాబాద్లో fourth and fifth platforms construction అనేది త్వరలో అయితే ప్రారంభం కాబోతుంది, ఇది మాత్రం నేను చెప్పగలను. ఎప్పుడైతే ఇక్కడ వర్క్ కం ఎప్పుడైతే ఇక్కడ గూడ్స్ షెడ్ ఓపెన్ అవుతుందో ఆ వెంటనే అక్కడ నిజామాబాద్లో fourth and fifth platforms work అనేది స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ టెండరింగ్ కూడా అయిపోయింది, ఎప్పుడో త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాకే టెండర్ కూడా అయిపోయింది, టెండరింగ్ అయితే అయిపోయింది. సో జస్ట్ అక్కడ ఇప్పుడు ఇక్కడ వర్క్ ఇక్కడ గూడ్స్ షెడ్ ఓపెన్ అవ్వగానే అక్కడ fourth and fifth platforms work అయితే స్టార్ట్ చేస్తారు. సో ఈ వీడియో అయితే ఇంత గాయస్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చాలా లెంతీగా అయిపోయింది, సారీ మీ అందరికీ. సో ఓపికతో చూసినందుకు thank you. జై హింద్, జై తెలంగాణ, భారత్ మాతాకి జై.